హాయ్ అండి, ఈరోజు రెసిపీ అల్లం పచ్చడి అండి. ఒక్కసారి చేశారు అంటే వారం రోజుల నుండి 10 రోజుల వరకు ఏ టిఫిన్లోకి అయినా పర్ఫెక్ట్ కాంబినేషన్గా ఉంటుందండి అల్లం పచ్చడి. ప్రజెంట్ ఈ వింటర్ సీజన్కి పిల్లల్లో పైత్యం చేయకుండా ఉండడానికి ఈ chutney చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఆలస్యం చేయకుండా పచ్చడి చేసేద్దామా? ఫస్ట్ పచ్చడికి ఫస్ట్ ప్యాన్ తీసుకొని ప్యాన్లో 1 స్పూన్ ఆయిల్ వేసుకొని కారంకి సరిపడే ఎండుమిర్చి, కొద్దిగా పొట్టు మినపప్పు వేసుకొని బాగా వేయించుకోవాలి అండి. వేయించుకొని పక్కన తీసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ అల్లంని తీసుకొని అల్లం బాగా శుభ్రం చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. కంగారు పడకుండా హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. అంతే, 2-3 రెమ్మల కరివేపాకు కూడా వేయించి మీడియం ఫ్లేమ్లోనే ఈ కరివేపాకును కూడా వేయించుకొని బాగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టి ఉంచుకోవాలి. నెక్స్ట్ అల్లం ఘాటుగా ఉంటుంది కనుక పులుపు ఘాటు ఎక్కువ పడుతుంది. రుచికి అటు ఇటు అయిన ఒక నిమ్మకాయ అంత చింతపండు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా రాళ్ళ ఉప్పు, 3 వెల్లుల్లి రెమ్మలు, కొద్దిగా బెల్లం ముక్క వేయించిన అల్లం ముక్కలు చల్లారాక మెత్తగా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. అంతే అండి, అన్ని టిఫిన్స్లోకి సరిపోయే allam chutney అయితే రెడీ అయిపోతుంది. నెక్స్ట్ దీని తాలింపు కోసం ఒక ప్యాన్లో ఆయిల్ తీసుకొని ఒక చిటికెడు జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసుకొని లైట్గా వేయించుకోవాలి. వేయించుకొని మనం మిక్సీ చేసుకున్న ఈ అల్లం పచ్చడిలోకి ఈ తాలింపుని వేసుకోవాలి. అంతేనండి, అన్ని టిఫిన్స్లోకి పర్ఫెక్ట్గా సరిపోయే allam chutney అయితే రెడీ అయిపోయింది. ఇది ఇడ్లీ, దోశ, వడ, బోండా ఏ టిఫిన్స్లోకైనా పర్ఫెక్ట్గా బాగుంటుందండి. ఇది పిల్లలకి, పెద్దలకి ఎవరైనా సరే తింటే చాలా బెస్ట్ అండి. ఈ వింటర్ సీజన్లో ఈ allam chutney తినడం వల్ల పైత్యం అది చేయకుండా చాలా బాగా పనిచేస్తుందండి. కఫం అది పట్టకుండా ఉంటుంది. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching. Bye.